అండి, వీధిలోకి చేపలు వస్తే అయితే తీసుకున్నారు ఈ చేపల్ని. మా అమ్మ అయితే చేపలు అయితే చేస్తున్నారు. చూడండి, ఈ చేపల పేరు అయితే, అమ్మ ఈ చేపల పేరు ఏంటే?
కొరమేను కొరమేను.
ఇవి కొరమైన చేపలు అంటే అండి వీధిలోకి అయితే వచ్చినాయి. ఈ రెండు చేపలు ఎంత ఉంటాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఈ రెండు చేపలు ఎంత తీసుకోవచ్చు? ఈ రెండు చేపలు ఎంత తీసుకున్నావమ్మా?
60.
గట్టిగా చెప్పు.
60.
ఈ రెండు చేపలు కలిపి 60 రూపాయలకి అయితే తీసుకున్నారు. పర్లేదంటారా? చూడండి, కొరమేన్లు అంటే బతికే ఉన్నాయి, ఇంకా చావలేదు. చూసారు ఎలా చూస్తుందో? అదిగో చూడండి చేప ఎలా చూస్తుంది. ఇక్కడ మా అమ్మ దీన్ని అయితే కట్ చేస్తుంది. ఇదైతే తోక ఊపుతుంది, చూసారు ఎలా ఊపుతుందో. ఇది ఇంకా చావలేదు, బతికే ఉంది. బతుకున్న చేపలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. నేనైతే చేప తిన్ను, ఈ మా అమ్మకి ఒక్కదానికే చేపలు. దీన్ని అయితే ఫస్ట్ చూసారు కదా, ఇలా అయితే కట్ చేస్తుంది. ఇది కట్ చేసేసినా చూసారు ఎలా కొట్టుకుంటుంది, ఇంకా బతికే ఉంది, అది ఇంకా చావలేదు. అది ఎలా మెదులుతుందో. నా చిన్నప్పుడు అయితే మా ఈదిలో కొండమాడి అని ఒక ఆయన ఉండేవాడండి. ఆయన కూడా నేను చేపలు పడతాకి వెళ్ళేదాన్ని ఒక సంచి ఇచ్చుకొని. ఆ చేపలు పడతారు కదా వలలోని, ఆ వలలో చేపలన్నీ కూడా ఏరి దాన్ని వెళ్ళి ఆయనతో పాటు వెళ్ళి స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత సాయంత్రం 5 ఆ టైంకి వల వేస్తున్నానంటే చాలు తీసుకెళ్ళిపోయేవారు. నువ్వు వస్తే బాగా పడతాయి, నువ్వు వస్తే బాగా పడతాయి అని చెప్పేసి వెళ్ళి చేపలు ఏరుకుని వచ్చేదాన్ని చిన్నప్పుడైతే. ఇప్పుడైతే చేపలను చూస్తే ముట్టుకోవడానికి భయం వేస్తుంది. చిన్నప్పుడైతే చేతితో ఇలా పట్టేసుకుని మరీ వేసేసేదాన్ని సంచిలో. ఇప్పుడైతే చూసారు కదా ఎంత భయం వేస్తుంది. ఇటు దగ్గర నుంచి చూస్తా కూడా చూసారా మూత ఎలా పెట్టి చూస్తుందో చూడండి. ఇదిగో ఏయ్, దీన్ని అయితే పాపం చంపేస్తుంది మా అమ్మ. చంపేసి కూర వండుకుంటారు. బాగుంటాయమ్మ ఈ కూర.
బాగుంది.
ఈ కర్రీ మీలో ఎంతమంది తిన్నారో చెప్పండి. ఈ కర్రీ కూడా వీడియో తీసి అయితే పెడతాను దీంట్లోనే. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కర్రీ ఎలా వండుకోవాలో అన్నది కూడా చూపిస్తాను. చూసారు కదా, కత్తి పెట్టేసి ఇలా అయితే గీకితే దానికి ఉన్న స్కిన్ మొత్తం కూడా ఇలా అయితే వచ్చేస్తుంది. అది పెద్ద చేప, ఇదేమో చిన్న చేప. ఇది పాపం దీన్ని ఎప్పుడు బలి చేస్తుంది అని చెప్పి చూస్తున్నట్టుంది దాన్ని చంపుతుంటే. దీనికి బూడిద రాసుకుని చేయాలి, లేకపోతే చేతులు కోసేసుకుంటాయి, ఎందుకంటే ఎగురుతున్నాయి కదా. బోల్ చేపలు తెచ్చాడండి ఆయన పట్టి. అవన్నీ 400 అని చెప్పారు. కాకపోతే తీసుకోలేదు మా అమ్మని, చేపలు ఏం చేస్తామని చెప్పేసి. తర్వాత ఇదిలో వాళ్ళందరూ రెండేసి రెండేసి కడకు తీసుకున్నారు అందరూను. ఇప్పుడైతే చేపలు తక్కువ రేటుకి ఇచ్చేస్తారు, ఎందుకంటే కార్తీక మాసం కదా, ఎవరు తినరు కాబట్టి. ఏ కార్తీక మాసం ఎన్ని అనుకో బోల్ రేటు చెప్తారు. ఇవి మనకి కాలువలో, ఇక్కడ మా ఇంటి ముందు పెద్ద కాలువ ఉంటుందండి తణుకులో, దాంట్లో నుంచి అయితే పడతారు. ఇవి బురదలో ఇవి గట్టా కాదు, మంచి చేపలే.
చూసారా దాన్ని తోమినా చూడు ఎలా కొట్టుకుంటుందో, చావలేదు ఇంకా.
తెగుతుందంటావా?
తెగుతుంది, కత్తిపేట కూడా తెగట్లేదు దీని దెబ్బకి. ఒకసారి అలాగే నేను మా సారాలు చేపలు చేయమని తెస్తే కత్తిపేట ఇరిగిపోయిందంట. మా అమ్మ నన్ను ఫోన్ చేసి ఏం చేపలు అని చెప్పేసి నాన్న తిట్లు తిట్టేసింది, అసలే కత్తిపీట పోయిందని. ఎందుకే చేపలు చేయలేక కాదు కత్తిపీట పోయిందని చెప్పేసి బాధతో నన్ను ఎన్ని తిట్లు తిట్టిందో, అందరి ఒప్పుకుంటామని చెప్పేసి తెగ తిట్టేసింది అసలే కత్తిపీట పోయిందని. ఇది అసలు తెగట్లేదు. చూసారు కదా ఎంత అలా పోతుంది, అసలు తెగైనా తెగట్లేదు అసలు. నేను ఇది మా షాప్ దగ్గర నుంచి దొంగతనం చేసి మరీ తీసుకొచ్చాను. ఇది దొంగతనం చేసి తీసుకొస్తే ఇంట్లో చాలా మంచిదంట, డబ్బు ఉంటుందంట అని తీసుకొస్తే మా ఇంట్లో డబ్బు ఏం లేదని మీరు దొంగతనానికి వచ్చినా సరే ఒక రూపాయి కూడా దొరకదు. అలాగని దొంగతనానికి రాకండి, ఎందుకంటే నిజంగానే లేవు. ఈ చేప ముక్కలు ఒకటే ఉన్నాయి, ఇవి కూడా ఇవాళ వెళ్ళిపోతాయి కడుపులోకి. తలకే మొత్తం తీసేసింది, చచ్చిపోయింది దెబ్బకి. ఇంకా తలకే తీసేసి.
వచ్చినప్పుడు అంటాను. మొన్న అడిగింది.
ఏ అక్కకి ఇష్టమా? అక్కకి ఇష్టమా?
మొన్న అడిగింది.
ఓ అక్కమ్మో, నీకు చేపల కూర వీడియో చూస్తే కనుక ఇదిగో తినేయి. ఇదిగో చేస్తుంది, చేసాక ముక్కలు ఫ్రిడ్జ్లో పెడుతుంది, కాలితే వచ్చి తినేయి. ఇప్పుడే కూర వండేద్దంట, దా వచ్చి తిందు. వీడియో చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టు కావాలో వద్దో. చిన్నప్పుడు ఈ చేపలు అప్పుడు బుడగలు వస్తాయి కదా, ఆ బుడగలు మా అక్క నేను కలిపి కింద చెప్పులు వేసుకుని ఎవరైతే వెళ్తాయి అని చెప్పేసి ఓ తెగ కొట్టేసుకునే వాళ్ళు. ఆ బుడగ నాది, ఈ బుడగ నాది అని చెప్పేసి చేపలు ఉన్నప్పుడల్లాని. చిన్నప్పుడు అయితే ఇద్దరం చేపలు తినేవాళ్ళం కాదండి, మా అక్క నేను కూడా చేపలు అస్సలు ముట్టుకునేవాళ్ళం కాదు. ఇప్పుడైతే లైట్ లైట్గా ముట్టుకుంటాం, అది ఫ్రై అయితేనే, ఏపుడైతేనే ముట్టుకుంటాం. పులుసులు అయితే ముక్క వేసుకోం కానీ పులుసు అయితే వేసుకుంటాం. మా అమ్మ చేపల పులుసు చాలా బాగా పెడుతుంది. మా ఆయనకి ఎంత ఇష్టమో మా అమ్మ చేపల పులుసు పెట్టిందంటే అస్సలు వదిలిపెట్టడు, అంత బాగా ఇష్టం చేపల పులుసు అంటే, బాగా పెడుతుంది. అస్సలు తెగట్లేదు ఈ చేప. ఈ చేప ఎలా ఉందంటే చిన్న చేప ఇంకే ఎంత ముందుకేస్తుందో. ఇది ఇలాగే చూస్తుంది నేను వీడియో తీస్తున్నానని. చూడండి ఎలా చూస్తుందో. భలే, అది కూడా భలే అయిపోద్ది ఇవాళ.
ఇదిగోండి చిన్న చేపకు మూడింది, తోముతుంది బర్రా బర్రా. ఇది చిన్నదే కాబట్టి బే తెగిపోద్ది, అది పెద్దది కాబట్టి తెగదు, కానీ ఇదైతే బేనే తెగిపోద్ది. ఇది అలాగే ఉందిలే, బేగేం తెగట్లేదు. ఈ చేప తలకాయలు పనిచేయవమ్మా. చేప మూతి కట్ అయిపోయింది. చేప మూతి మొత్తం కట్ అయిపోయింది. నూరు నూరు పాము నోరులా ఉంది. తెగట్లేదు అసలు. పాము చేపలు, పాము చేపలు, నేను ఎట్టిన పేరు పాము చేపలు. కర్రీ అయితే చాలా బాగుంటుంది అంటండి. మీరు ఎంతమంది తిన్నారో కింద కామెంట్స్లో పెట్టండి. దాని లోపల ఉన్న పేర్లు చెత్త అన్నీ తీసేస్తుంది.
ఇది తీసేనా?
తీస్తుంది. అక్కడైతే మాకు తోముతాకలేదని బయటకు వచ్చి అయితే తోముతుంది రోడ్డు మీద. ఇది గరిగ్గున్న చోట తోమితే దానికి పైన పెంకుల్లా ఉంటాయి కదా, అవి అయితే ఊడిపోతాయి. అందుకని చెప్పేసి బయట రోడ్డు మీద అయితే తోముతున్నారు.
ఆంటీ గారు మేము పెట్టేసాం 100కి ఇస్తే లేతలేదు అనుకున్నాను, 110 అనవలసిందండి. ఇంకో 10 అని 120 ఇచ్చేసాం.
అసలే ఏమన్నారు కదా.
చెరుకు 60 అని పెట్టేసాం.
ఆడు ఫస్ట్ అన్ని చేపలు కలిపి 300కి ఇచ్చేస్తాను అన్నాడు. బోల్ చేపలు ఉన్నాయి అప్పుడు.
అక్కడ అమ్మేసుకున్నాడు.
బోల్ చేపలు అప్పుడు.
చిన్న చిన్న ఇంతంత పరుగులు వాళ్ళవి నాలుగేసి ఇచ్చాడు, 50 రూపాయలకి 60 రూపాయలకి. తర్వాత ఈ నాలుగుని 100కి ఎత్తి లేకపోతే అట్టి పనవలసింది మేము. ఓ 10 ముందు 10 అంది వీడు అన్నాక మళ్ళీ సరుకు 60 అండి అనగానే ఆడు 20 రూపాయలు తీసుకున్నాడు.
ఇచ్చేది నువ్వు 100కి.
60 120 కూడా ఇవ్వనన్నాడు, 150కి ఇస్తాను.
10కి ఇంకో 10 ఎట్టుకో అని మనం సరుకు 5 రూపాయలు అండి అంతే.
100కైనా ఇచ్చేస్తాడు.
పర్వాలేదులే కానీ కొరమేను కదా రావు.
పోలేని రోగం ఈ రేటు ఎక్కువ.
మొన్న 100 తెల్ల చేపలు ఒక 100 రూపాయలకి అమ్మ 7వ నెల వచ్చింది, అసలు చేపలు తినలేదన్నమాట.
ఆహా.
అయ్యే సెలవు చేస్తా అయ్యి అన్నారు. అంటే 300 తక్కువ.